చంద్రబాబు నాయుడు గారు పాలనలో వైద్య ఆరోగ్య రంగం ఏ స్థాయిలో దిగజారిపోయిందని అంటే ఆరోగ్యశ్రీ కూడా ఒక టిపికల్ ఎగ్జాంపుల్ ఆరోగ్యశ్రీ నడపడానికి నెలకు మూడు వందల కోట్లు అవుతుంది మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లు ఉచితంగా వైద్యం చేయించి ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా ఆరోగ్యశ్రీ కార్డ్ ద్వారా ఉచితంగా వైద్యం అందుతుంది ఐదు లక్షల వార్షిక ఆదాయం ఉన్న వారికి అందరికీ కూడా ఈ కార్డు వర్తిస్తుంది రాష్ట్రంలో తొంభై ఐదు శాతం మందికి ఆరోగ్యశ్రీ పరిధిలోకి వస్తారు అలాంటిది ఆరోగ్యశ్రీని నడపడానికి నెలకయ్యే అయ్యే ఖర్చు మూడు వందల కోట్లు పదహైదు నెలలుగా నాలుగు వేల ఐదు వందల కోట్లు బాకీ పదహైదు నెలలుంటూ మూడు వందలు నాలుగు వేల ఐదు వందల కోట్లకు గాను ఈయన ఇచ్చింది ఆరు వందల కోట్లు మిగిలిన మూడు మిగిలిన నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టినాడు నెట్వర్క్ హాస్పిటల్స్ కి డబ్బులు అందక వాళ్ళు బోర్డు తిప్పేసినారు ఆ లో కూడా పేషెంట్ ఇబ్బంది పడకూడదని ఆరోగ్య ఆసరా పేరుతో నెలకు ఐదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం రికవర్ అయ్యేదానికి రికవర్ అయ్యేదాకా దానికోసం ఆరోగ్య ఆసరాకు సంవత్సరానికి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుంది ఈ పదహైదు నెలలు అంటే ఆరు వందల కోట్లు పూర్తిగా ఎగ్గొట్టేసినాడు వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డులు విత్ క్యూఆర్ కోడ్ స్మార్ట్ కార్డ్స్ వైద్యం ఖర్చు ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపు కార్డ్స్ గివెన్ టు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది జనాభాకి ఇచ్చిన కార్డ్స్ ఇవి ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు కొత్తగా తాను చేస్తున్నది ఏమిటి అని అంటే ఏమీ లేదు మోసానికి ముందు డ్రామాలు తప్ప నువ్వు కొత్తగా ఏమంటున్నాడు ఇన్సూరెన్స్ పథకం అంట నిజంగా మోసంలో నిజంగా డ్రామాలలో మోసానికి ముందు డ్రామాలు అంటే ఇవి కొత్తగా మళ్ళీ ఇన్సూరెన్స్ పథకం అంట ఆ ఇన్సూరెన్స్ పథకం ఎంతకంటే రెండున్నర లక్షలకే అంట ఇరవై ఐదు లక్షలు కాస్త రెండున్నర లక్షలకు తగ్గించేసినాడు మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లు రెండు వేల ఐదు వందలకు తగ్గించేసినాడు నెలకు మూడు వందల కోట్ల రూపాయలు చెప్పిన సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వడానికి మనసు రాని చంద్రబాబు నాయుడు నిజంగానే ఇరవై ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ గానీ చేస్తే ఇన్సూరెన్స్ ప్రీమియం ఆరు వేల కోట్లు అవుతుంది ఐదు ఆరు వేల కోట్లు అవుతుంది ఇన్సూరెన్స్ ప్రీమియం ఇస్తాడా ఎన్నో దారుణాలు చేసినాడు మేము తీసుకొచ్చిన విలేజ్ క్లినిక్స్వీర్యం చేసినాడు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ప్రివెంటివ్ కేర్ లో ఎప్పుడు చూడని ఘటం మా హయాంలో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ప్రతి గ్రామంలోనూ విలేజ్ క్లినిక్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు మందులు లేవు టెస్టులు లేవు దిక్కులు లేవు చివరికి దూదికి కూడా దిక్కులేని పరిస్థితి మిగిలిపోయిన నాడు నేడు పనులు పూర్తిగా ఆగిపోయాయి మా మా హయాంలో నాడు నేడు కింద మోడర్నైజేషన్ హాస్పిటల్స్ ముమ్మరంగా జరుగుతున్నాయి వర్క్స్ పూర్తిగా ఆగిపోయాయి ఇప్పుడు ఇక కొత్తగా గవర్నమెంట్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేస్తాను అంటున్నాను తురకపాలెం అన్నది చంద్రబాబు నాయుడు ఇంటికి పక్కనే హార్డ్లీ ఎనీ డిస్టెన్స్ తుర్కపాలెం అన్నది చంద్రబాబు నాయుడు ఇంటికి కూతబేటు దూరంలో ఉంది రెండు నెలల్లో నలభై మూడు మంది అంతు పట్టని వ్యాధితో చనిపోతే గుర్తించలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు సర్కారు ఉంది నిజంగా మా హయాంలో మేము చేసింది ఎక్కువ చెప్పుకునేది తక్కువ మా చేతకాల మా వాళ్ళకు కూడా తప్పు ఉంది మెడికల్ కాలేజీలు కాక పలాసాలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధి గ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించిన కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఇన్ పలాస దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు గర్ల్స్ హాస్టల్ ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ అట్ జీజీహెచ్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఎట్ జీజీహెచ్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ కట్టాం చూడ బిల్డింగ్ యూనియన్ ఎంత చక్కగా ఉందో సగం క్యాన్సర్ కేర్ సెంటర్ ఎట్ జీజీహెచ్ కడప రిమ్స్ జీజీహెచ్ కడప అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ కర్నూలు డయాగ్నోస్టిక్ బ్లాక్ యూజీపీజీ గర్ల్స్ హాస్టల్ కర్నూలు ట్రామా కేర్ బ్లాక్ కేథల జీజీహెచ్ కాకినాడ సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఎట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఫర్ మెంటల్ కేర్ విశాఖపట్నం సిటీ డయాగ్నాస్టిక్ సెంటర్ అండ్ రీజనల్ డ్రగ్ స్టోర్ విజయవాడ పీజీ మెన్స్ హాస్టల్ ఎస్ మెడికల్ కాలేజ్ తిరుపతి సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ ఇన్ రీజనల్ స్టోర్ ఎట్ తిరుపతి బర్న్స్ వార్డ్ అనంతపూర్ స్టేట్ క్యాన్సర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కర్నూలు రిమ్స్ జిజీఎస్ శ్రీకాకుళం ఇంక్రీస్ ఇన్ అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ సిటీ డయాగ్నాస్టిక్స్ సెంటర్ రీజనల్ డ్రగ్ స్టోర్ విశాఖపట్నం బర్న్స్ వార్డ్ జిజిఎస్ కర్నూలు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఇవి కొన్ని మచ్చుకు కొన్ని చూపిస్తా ఉన్నాం పిహెచ్సిలు విలేజ్ క్లినిక్లు అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని చూపించడం చేసింది మేము చెప్పుకోవడం మా చేత కదే మా ప్రాబ్లం తిరుపతిలో చైల్డ్ పీడియాటిక్ సెంటర్ ఫొటోసు ఇంకా ఐటీడిఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్ ఇంకా ఇవన్నీ ఇంకా చాలా రావాలా